Hello YouTube family members అందరికీ నమస్తే అండి. ఈ వీడియో అయితే మార్నింగ్ మార్నింగ్ తీసిన వీడియో. నా హెయిర్ అంతా కూడా చిందరవందరగా ఉంది. ఇంకా నిద్ర మత్తు కూడా వదలలేదండి. అండ్ ముగ్గురు పిల్లలతో పడుకునేసరికి బాగా లేట్ అయిపోతుంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవాలంటే చాలా బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నైట్ అంతా కూడా నిద్ర సరిపోదండి. ఒకసారి వాటర్‌కి లేపుతారు, ఒకసారి వాష్‌రూమ్‌కి లేపుతారు. సో పిల్లలు ముగ్గురు కూడా లేపుతారు కాబట్టి మధ్య మధ్యలో లేస్తూ ఉండాలి. సో నిద్ర సరిపోయినట్టుగా అనిపించలేదు. అండ్ ఎర్లీ మార్నింగ్ ఎందుకు లేచామంటే మా వారైతే పరేడ్‌కి వెళ్తున్నారు. సో ఇంకా తన కోసమని లేచానండి. ఎర్లీ మార్నింగ్ బాగా చలి పెడుతుంది. తనకు కొంచెం టీ అయినా కాచిద్దామని చెప్పేసి లేస్తూ ఉంటాను తను డ్యూటీకి వెళ్ళేటప్పుడు.
ఈ చలి పెడుతుంటే
ఉంటే బ్లాంకెట్ కప్పుకొని ఇంకాసేపు పడుకుంటే బాగుండును అనిపిస్తుందండి. అందులో నేనొక్కదాన్ని అండ్ మా వారికైతే అలాంటి ఆప్షన్ ఏది లేదు. ఇంకా డ్యూటీకి వెళ్ళాలి అంటే మార్నింగే లేవాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి, వెళ్ళిపోవాలి రెడీ అయ్యి. నాకైనా ఆఫ్టర్‌నూన్ పిల్లల్ని పంపించిన తర్వాత కాసేపైనా టైం దొరుకుతుంది. ఒకవేళ పడుకోవాలన్నా, రెస్ట్ తీసుకోవాలన్నా. బట్ మా వారికి అలాంటి ఆప్షనే లేదండి.
నాకు నిద్ర
నిద్ర మత్తు వదలలేదు. మళ్ళీ నిద్ర వస్తున్నట్టుగా ఉంది. మీరైతే ఎర్లీ మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయ్యారు. ఇంత చలిలో డ్యూటీకి వెళ్తున్నారని తన ఎదపైన ఒక్కసారి వాలగానే వెంటనే నన్ను నవ్వించారండి మా వారు.
మార్నింగ్
మార్నింగే వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి. బయట మొత్తం మంచు పట్టేసినట్టుగా ఉంది. ఇంకా నైట్ అయితే మంచులో అసలు మనుషులు కూడా కనిపించట్లేదండి. అంత మంచు పట్టేస్తుంది. ఇంకా వీరు గారు అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. కాసేపు అయితే నేచర్‌ని చూసి ఆనందిస్తున్నాను నేను.
ఇంకా ఈ
ఈ గ్యాప్‌లో అయితే నా చిన్న కూతురు జాబిలి లేచి అరుస్తా ఉందండి. తన అరుపులు విన్న శ్రీహాన్ బాబు, నిహాన్వి పాప ఎక్కడ నిద్ర లేస్తారో అని చెప్పేసి వెంట వెంటనే వెళ్ళి తన దగ్గర పడుకొని బజ్జుకో తల్లి అని జో కొడుతూ ఉన్నాను. అయినా వింటుందా, అరుస్తూ ఉందండి.
ఇంకా
తన అరుపులు విన్న నా పెద్ద కూతురు చందమామ కూడా వెంటనే నిద్రలో నుండి లేచింది. మమ్మీ నా వైపు మళ్ళు అని నా పెద్ద కూతురు, మమ్మీ నా వైపు మళ్ళు అని నా చిన్న కూతురు.
అటువైపు
మళ్ళీ ఇటువైపు మళ్ళీ నా మెడ నరం అయితే పట్టేసిందండి. ఎంత నొప్పిగా ఉందో. అండ్ ఇంకా పిల్లల్ని అయితే లేపేసి వాళ్ళని వెంట వెంటనే రెడీ చేసి బాక్సెస్ కట్టేసి వాళ్ళనైతే స్కూల్స్‌కి అయితే పంపించాను. ఇంకా ఎలాంటి పనులు కూడా చేసుకోలేకపోతున్నాను. ఎటువైపు కూడా చూడలేకపోతున్నాను. మెడ అలా తిప్పితే చాలండి విపరీతంగా నొప్పొచ్చేస్తుంది. ఇంకా దీన్ని ఇలాగే వదిలేస్తే ఇంకా సివియర్‌గా అవుతుందని చెప్పేసి రిలాక్స్ అవ్వడం కోసమని ఇక్కడ కొన్ని ఎక్సర్సైజెస్ అయితే చేస్తున్నానండి.
మెడ నరం కొంచెం
ఇంకా నన్ను చూసిన నా కూతురు కూడా ఒక మ్యాట్ వేసుకొని నా పక్కన వచ్చి కూర్చొని కాసేపు అయితే కళ్ళు మూసుకొని యోగా అయితే చేస్తుందండి నా బుజ్జి తల్లి. అండ్ చిన్న తల్లి పుట్టినప్పటి నుండి నాకు ఇలా అప్పుడప్పుడు మెడ నొప్పి వస్తూనే ఉంటుంది. అండ్ చాలా హాస్పిటల్స్ అయితే తిరిగాము దీనికోసమని. బట్ ఎక్కడ తిరిగినా నాకైతే అసలు సొల్యూషనే దొరకలేదండి. అండ్ ఎన్ని స్కానింగ్‌లు తీసినా అన్నిట్లలో నార్మల్ రిపోర్ట్సే వస్తాయి. అండ్ మెడిసిన్స్ కూడా నార్మల్ రిపోర్ట్స్ రావడం వల్ల పెద్దగా ఏమి ఇవ్వరండి. అండ్ ఇదేనండి నా ప్రాబ్లం. ఇవాళ ఇద్దరు పిల్లల మధ్య నాకైతే మెడ పట్టేసింది. అండ్ నెక్స్ట్ మంచి వ్లాగ్‌తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మా వారు రాగానే నా మెడ నొప్పి గురించి నా బాధంతా తన దగ్గర అయితే వెళ్ళబోసుకుంటున్నానండి.
మన
ఛానల్‌ని కనుక కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మా రెగ్యులర్ లైఫ్ స్టైల్‌కి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. మరి ఉంటానండి.